జర్నలిస్టుల సంక్షేమానికి అహర్నిశలు కృషి చేస్తా. డబ్ల్యూజే రాష్ట్ర నాయకులు తాడూరి కర్ణాకర్. డబ్ల్యూజేఐ సభ్యత్వ నమోదు. జర్నలిస్టుల సంక్షేమానికి అలుపెరుగని పోరాటం చేస్తానని డబ్ల్యూజేఐ రాష్ట్ర నాయకులు తాడూరి కరుణాకర్ అన్నారు. శుక్రవారం గన్నేరువరం మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో నిర్వహించిన జర్నలిస్టుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ సందర్భంగా మండల జర్నలిస్టులు పదిహేను మంది డబ్ల్యూజేఐలో సభ్యత్వం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టుల హక్కుల సంక్షేమం కోసం డబ్ల్యూజే నిరంతరం పోరాటం చేస్తుందని అన్నారు. డబ్ల్యూజేఐ పార్టీకి అనుబంధం కాదని, జర్నలిస్టుల అందరికీ అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందజేస్తుందని అన్నారు. అనంతరం ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయపడిన ఆంధ్రజ్యోతి రిపోర్టర్ బూర తిరుపతిని డబ్ల్యూజే నాయకులు పరామర్శించారు. ఈ కార్యక్రమంలో డబ్ల్యూజే నాయకులు ప్రమోద్, జనార్దన్, మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుడాల శ్రీనివాస్, మండల పాత్రికేయులు పాసం ఎల్లయ్య, ఓరగంటి సంపత్, వడ్నాల తిరుపతి, పులి సంతోష్ కుమార్, జాలి నరేష్ రెడ్డి, భీమనాతి వెంకటేష్, బుర్ర కోటేష్, గుడాల సాయి చందు, జీల వెంకటేష్, నేరెళ్ల నరేష్, పైడిపల్లి శ్రీనివాస్, ముడికే రమేష్ తదితరులు పాల్గొన్నారు.
లో అతిపెద్ద కార్మిక సంఘం బిఎంఎస్కి అనుబంధంగా పదహారు రాష్ట్రాల్లో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్ట్స్ ఆఫ్ ఇండియా ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా జర్నలిస్టుల సంక్షేమం కోసం పనిచేయడానికి ముందుకొచ్చింది. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలను సంఘం ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఇవాళ కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టులకు అనుబంధంగా ఉన్న ప్రెస్ క్లబ్ సభ్యులు మూకుమ్మడిగా రాజీనామా చేసి వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియాలో చేరిన సందర్భంగా వాళ్ళందరికీ సంఘం రాష్ట్ర జాతీయ నాయక నాయకత్వ పక్షాన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సంఘంగా ముందుకు సాగుతుందన్న ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తూ మాతో నడవడానికి మీరందరూ కలిసి వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఈరోజు చాలా ఆనందంగా ఉన్నది మాకు. ఎందుకంటే జర్నలిస్టుల సంక్షేమమే తన జీవిత లక్ష్యంగా ఎంచుకొని ముందుకు పోతున్నటువంటి మా ప్రియతమ నాయకుడు కరుణాకర్ అన్న మా వద్దకు వచ్చి డబ్ల్యూజేలో మాకు అందరికి సభ్యత్వాలు ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.